నమస్తే అండి.
నమస్తే నమస్తే.
సార్, చూస్తున్నారు అప్పుడు మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు, మెడికల్ కాలేజ్ అంటేనే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలియదు అని చెప్పి chandrababu naidu మాట్లాడుతున్న విధానం.
చంద్రబాబు నాయుడుకు 40-50 సంవత్సరాల రాజకీయ చరిత్ర తెలిసిన వాడైతే మెడికల్ కాలేజీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు కాదు, నీకు తెలుసా ముందు అసలు? నువ్వు ఎంతప్పటికీ సంపద దోచుకోవాలని చూస్తున్నావు తప్ప మెడికల్ కాలేజీల గురించి, ప్రజల ఆరోగ్యాన్ని గురించి నీకు తెలుసా? రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ గురించి కానీ, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, 108 గురించి కానీ, 104 గురించి కానీ తీసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి టైంలో 3 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి కట్టాడు. నువ్వు 16 సంవత్సరాల సీఎంగా చేశావు. నువ్వు ఒక్క మెడికల్ కాలేజీ అయినా తెచ్చి ఉంటావా? లేదు ఒక్క డాక్టర్నైనా నువ్వు భర్తీ చేసి ఉంటావా? నీకు అది చేత కాదు. ఎంతప్పటికి దోచుకోవడము, తినడము, దాచుకోవడము. జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యూచర్ బెనిఫిట్ కోసము 13 జిల్లాలను 26 జిల్లాలు చేసి జిల్లాకు 2 మెడికల్ కాలేజీలు కావాలని, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీలు కావాలని కొన్ని ట్రైబల్ ఏరియాలో 2 కూడా పెట్టిన ఏరియాలు ఉన్నాయి. ఒకటి ప్రకాశం జిల్లాలో 2 ఉన్నాయి, కడపలో 2 ఉన్నాయి,
పల్నాడు ఏరియా.
పల్నాడు ఏరియాలో 2 ఉన్నాయి. ఎందుకు తెచ్చాడంటే ప్రతి ఒక్కడు జిల్లా దాటి మెడికల్ కోసము బయటికి రాకూడదు, ఆ ఏరియాలోనే ఉండి ట్రీట్మెంట్ ఇప్పించుకోవాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే మెడికల్ కాలేజీ నీకు తెలుసు సొమ్ము ఎలా దోచుకోవాలో. నువ్వు 931 కోట్లకి ఎగబాకినోడివి, నీకు మెడికల్ కాలేజీ గురించి నీకేం తెలుసు? డబ్బు ఎక్కడ దోచుకోవాలా, ఏ రాష్ట్రంలో ఏ దేశంలో వెళ్ళి దాచుకోవాలా? సింగపూర్ వాళ్ళని ఒకరిని పట్టుకున్నావు, అక్కడికి వెళ్ళి దాచుకొని వస్తావు. ఇంతకు మించి నీకేం తెలుసు? అన్నము తింటే వరి పండిస్తే క్యాన్సర్ వస్తుంది అన్నోడివి, మరి మందు తాగితే ఏ క్యాన్సర్ వస్తుంది అది చెప్పవే. ప్రతి ఒక్కడు మందు తాగి ఓగండి అని మంచి క్వాలిటీ మందు ఇచ్చినాను అన్నోడివి, మరి మందు తాగితే ఏ జబ్బు వస్తుంది అది చెప్పవే. మందు తాగి చస్తుంటే జనాలు అది చెప్పవు. 99 రూపీస్కి నీకు మా పిచ్చి మందు ఇస్తానంటున్నావు. నువ్వు చేసే కల్తీ మందు అంతా ఇప్పుడు జిల్లాకు ఒక ఫ్యాక్టరీ పెట్టారు, నీ వాళ్ళే తయారు చేసి ఇస్తున్నారు.
సార్, చూస్తున్నారు అప్పుడు అన్నిటి కూడా ఏ సెక్టర్ చూసినా అన్ని ప్రైవేట్ పరం చేయడం కానీ, స్టీల్ ప్లాంట్ కానీ, అలాగే ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ లూలు మాల్కి ఇవ్వడం కానీ, ఇలాంటి చర్యలన్నీ ఎలా చూస్తారు? అంటే ప్రైవేట్ సంస్థలను ఎందుకని ప్రోత్సహిస్తున్నాడు, గవర్నమెంట్ వ్యవస్థను ఎందుకని తొక్కేస్తామని చూస్తున్నారు చంద్రబాబు?
chandrababu naidu ప్లానే అది. chandrababu naidu ప్లానే ప్రైవేటు పరం చేయాలి, వాళ్ళను బాగుపరచాలి, వాళ్ళ కులమూలను కానీ లేదు వాళ్ళ పార్టీలో ఉన్న అనుయాయకులను వాళ్ళను బాగుపరచడం కోసమే ఈ ప్రైవేటు పరం. గవర్నమెంట్ ఎవడన్నా నువ్వు సీఎం ఉండావంటే గవర్నమెంట్ చేతి కింద ఉంటే నీకు ఎంత ఇది ఉంటుందో, ప్రైవేట్ వాడి దగ్గరికి వెళ్తే నీ కమిషన్ వస్తుంది కాబట్టి నువ్వు చేస్తున్నావు. ప్రైవేటు పరం చేస్తే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో నేను చెప్పిన నువ్వు 2095 నుండి 2003 వరకు 54 ఆంధ్రప్రదేశ్లో ఉన్న షుగర్ ఫ్యాక్టరీలు కానీ పత్తి మిల్లులు కానీ నువ్వు అన్నీ ప్రైవేట్ పరం చేశావు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి పూర్తిగా కట్టడి చేశాడు. రాజశేఖర రెడ్డి హయాంలో ఒక్కటి కూడా ప్రైవేట్ పరం చేయలే. మళ్ళీ ఇప్పుడు నువ్వు వచ్చావు, వచ్చిన తర్వాత ఇప్పటికి 3 ఆల్రెడీగా చేశావు. ఇంకా ఈ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేస్తే పేదోడు మా చెప్పు చేతుల కింద ఉంటాడనే నమ్మకంతో నువ్వు చేస్తున్నావు. నీకు మాత్రం ఖచ్చితంగా మూడింది, ప్రజలే నీకు సరైన గుణపాఠం చెప్తారు. నువ్వు అనుకుంటున్నావు వాడు ఒక డ్రామాగాడు, వాడికి దేశం గురించి కానీ రాష్ట్రం గురించి కానీ ప్రజల గురించి ఏమి తెలియదు. ఒక సుగాలి ప్రీతి తప్ప, సుగాలి ప్రీతి సుధాకరు వీళ్ళని గురించి ఎగిరాడు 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 ఓట్లు సంపాదించుకున్నాడు. 100% స్ట్రైక్ రేట్, 100% నీకు వచ్చిన 21 సీట్లలో 100% మోసంతో ఈవీఎంలు మేనేజ్ చేసి సంపాదించుకున్నవాడు pawan kalyan. వాడిని అడ్డపెట్టుకొని నువ్వు బతుకుతున్నావు. పవన్ కళ్యాణ్కు ఉన్న కాపులు వాళ్ళ కొంత కులపిచ్చున్న కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళు తప్ప వాడి ఎనికిడితి నడవడానికి ఏ కాపు నాయకుడు కూడా ముందుకు రాడు. నీకు కాపు నాయకుడిని చంపి రంగాను హత్య చేసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు జోలె పట్టుకొని అడుక్కుంటున్నావు. ప్రతి నెల నీకు 50 కోట్లు ఎంతో ఆయన కమిషన్ ఇస్తున్నాడు. ఆ కమిషన్ గుండా నువ్వు ఫ్లైట్లు, స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ విమానాలు ఎక్కి తిరుగుతున్నావు.